Hi friends, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్టో, DSC మరియు ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులారా, ఈ వీడియో మీకు ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ఈ వీడియోలో నేను చెప్పబోయేది నిన్న చెప్పానో ఈరోజు వచ్చింది పేపర్కి. అదేవిధంగా మరో పేపర్లో రేపా మాప రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా DSCకి లైన్ క్లియర్. ఎందుకు అంటే ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లన్నీ కూడా వాయిదా పడిపోయినాయి. కుల గణన, బీసీ కుల గణన వలన అది ఒక 6 నెలల దాకా జరిగేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి Telangana ready to release DSC notification. అంటే రెండు నోటిఫికేషన్లు మార్చిలోనే రిలీజ్ అవుతున్నాయి. 10వ తారీఖు తర్వాత 10, 15, 20 ఈ 3 డేట్ల మధ్య ఏ డే ఏ రోజైనా ఈ రెండు నోటిఫికేషన్లు రిలీజ్ అవుతున్నాయి. Please subscribe, please download the app, please write the exams in app, please study our books, please listen our videos. Then only you can get teacherJob. కాబట్టి మిత్రులారా, ప్రతి పేద పిల్లవాడికి, ప్రతి పేద అభ్యర్థికి నా లక్ష్యం వాడి హృదయాన్ని టచ్ చేయాలి. ప్రతి బీఈడి, డిఈడి అభ్యర్థికి నా వీడియో వాళ్ళ యొక్క హృదయానికి టచ్ చేసే విధంగా ఉంటుంది. వారిని మేల్కొల్పి వారిలో ఉన్నటువంటి మానసిక బాధలను పోగొట్టి ఒక చైతన్యవంతమైనటువంటి వ్యక్తిగా తయారు చేసేటటువంటి ఇవే నా యొక్క వర్డ్స్. కాబట్టి Napoleon Bonaparte, Bismarck, Gandhi, Nehru, Netaji Subhash Chandrabose, Sardar Vallabhbhai Patel, Bhagat Singh, వీరందరూ కూడా నాకు ఆదర్శం. వీరి యొక్క విప్లవ భావాలంటే నాకు చాలా ఇష్టం. అందువల్ల వాళ్ళ యొక్క లైఫ్ స్టోరీ నేను ఎప్పటికప్పుడు చదువుతూ ఉంటాను ఖాళీ టైంలో. కాబట్టి మిత్రులారా, మీరు బాగుపడాలంటే రెండే మార్గం లేదు, రెండో మార్గం లేదు, ఒకటే మార్గము. Hard work, hard work, hard work. Education is a weapon to change our life. Education is bullet To change our attitude. విద్య అనేది మన జీవితంలో ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులను తీసుకొస్తుంది. విద్య అనేది మరి ఏదీ లేదు, నీ పేదరికం నుంచి నిన్ను బయటపడేసేదే విద్య. నిన్ను ఒక మంచి మనిషిగా మార్చేదే విద్య. నీలో ఒక ధైర్యాన్ని నూరి పోసేదే విద్య. ఏ రౌడీలకు ఏ గోండాలకు దడవకోకుండా పెన్నుతో కలంతో రాసుకుపోయేదే విద్య. కాబట్టి అలాంటి విద్యకు ఇంపార్టెన్స్ ఇవ్వండి. ప్రపంచంలో ఏ దేశమైనా తన యొక్క బడ్జెట్లో మొదటి కేటాయింపు విద్యకు కేటాయిస్తుంది. ఆ దేశాలను చూసి మన దేశం కూడా నేర్చుకుంది. ఈనాడు బడ్జెట్లో ఎక్కువ పర్సెంట్ నిధులు కేటాయించారంటే మరి మన యొక్క జీవితాలను మార్చేదే విద్య. కాబట్టి అలాంటి విద్య కోసం మీరు పోరాడండి, సంపాదించండి, ఆ నాలెడ్జిని ఎక్వైర్ చేయండి, ఆ నాలెడ్జిని గెయిన్ చేయండి, ఆ నాలెడ్జిని తీసుకోండి, ఆ నాలెడ్జిని రిసీవ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారు. కాబట్టి మిత్రులారా, మీకు DSC తథ్యం, మార్చి డెడ్ లైన్, మార్చిలో DSC రెండు తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణ రాష్ట్రంలో సుమారు అన్ని పోస్టులు కలిపి మోడల్ స్కూళ్ళు, ఎస్జిటి, తెలుగు మీడియం, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ అన్ని పోస్టులు కలిపి 10,000 పోస్టులు రెడీగా ఉంటుంది నోటిఫికేషన్. అదేవిధంగా andhrapradesh రాష్ట్రంలో 16,347 పోస్టుల్లో ఒక్క పోస్టు తగ్గదు, నోటిఫికేషన్ ఆగదు. This is my stand, this is my stand. కాబట్టి ఇదే నా యొక్క స్టాండ్. ఇక టెట్ లేదు, గిట్ లేదు, ఏమీ లేదు. ఇప్పుడు టెట్ అనేటటువంటిది ఉండదు. After this notification TET will come. ఆ జూన్ జూలైలో మళ్ళీ ఒక టెట్ వస్తుంది. అప్పుడు ఎవరైనా ఫెయిల్యూర్ అయితే అప్పుడు రాసుకోవచ్చు. అప్పుడు టెట్కి ఒకవేళ టెట్లో క్వాలిఫై కాకపోతే మీరు టెట్ కోసం ఇప్పటి నుంచే చదవండి. జూన్ జూలైలో వచ్చేటటువంటి టెట్ కోసం, అంటే ఆఫ్టర్ this DSC, ఈ DSC తర్వాత వచ్చేటటువంటి టెట్నే రాయండి. అంతేగాని ఈ DSC ఆగదు, ఒక్క పోస్టు తగ్గదు. This is my stand. కాబట్టి మిత్రులరా, బాగా చదవండి. నేను మీకున్నాను. మీ లైఫ్ను మార్చేటటువంటి శక్తి నాలో ఉంది. నేను తయారు చేసేటటువంటి, నా యొక్క టీం తయారు చేసేటటువంటి బుక్స్ ఆ విధంగా అద్భుతంగా ఎక్స్ట్రాడనరీగా ఉన్నాయి. కావాలంటే శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు అన్ని బుక్ షాపుల్లో మీరు ఒక్కసారి ఓపెన్ చేసి మీరు చూసి మాకు కాల్ చేయండి. ప్రతి బుక్ షాపుల్లో శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు, ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు, రెండు తెలుగు రాష్ట్రాల్లో మన బుక్స్ రెపరెపలాడుతూ ఉంటాయి బుక్ షాపుల్లో. కాబట్టి మీరందరూ కూడా ఒక్కసారి బుక్ షాప్కి వెళ్ళి మీరు ఓపెన్ చేసి ఆ ఇండెక్స్ ఓపెన్ చేసి మాకు అను పబ్లికేషన్ ఆఫీస్కి కాల్ చేయండి. మీకు అద్భుతమైనటువంటి విజయాన్ని చేకూర్చేటటువంటి బాధ్యత అను పబ్లికేషన్ టీం తీసుకుంది. చూడండి, నిన్న పెట్టాము మార్చిలో మెగా DSC నోటిఫికేషన్ 16,000, ఇక్కడ తప్పు పడిందని చెప్పాను, ఈ రెండని తప్పు, 3. అదేవిధంగా ఈ రోజు దిశ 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 కూడా కొంచెం క్రెడిబిలిటీ ఉన్నటువంటి పేపరే, మంచిగా రాస్తుంది, న్యూస్ పేపర్ న్యూస్ బాగా రాస్తుంది. ఈ దిశ కావచ్చు, ఆంధ్రప్రభ కావచ్చు, ఆంధ్రప్రభ కావచ్చు, ఆంధ్రజ్యోతి, ఈనాడు, ఇవన్నీ కూడా కొంచెం మంచి క్రెడిబిలిటీ ఉన్నటువంటి పేపర్సే. కాబట్టి దీంట్లో కూడా ఇచ్చారు. చూడండి, న్యాయపరమైన చిక్కులు లేకోకుండా నోటిఫికేషన్ ఇవ్వాలి అనేటటువంటి ఉద్దేశంతోనే ప్రభుత్వం తన పని తాను చేసుకుంటూ పోతుంది. అన్ని పోస్టులు, ఏ పోస్టు తగ్గదు. మొత్తం 16,347 పోస్టులు టీచర్స్, ఎస్జిటి 6,371, స్కూల్ అసిస్టెంట్లు, ఎస్ఏలు 7,725 పోస్టులు, టీజీటీ 1,781 పోస్టులు, పోస్ట్ గ్రాడ్యుయేట్ పీజీటీ 286, ప్రిన్సిపల్స్ 52, వ్యాయామ ఉపాధ్యాయులు పీఈటీ 132 పోస్టులు భర్తీ చేస్తున్నారు రేపు వచ్చేటటువంటి మార్చిలో వచ్చేటటువంటి నోటిఫికేషన్లో. కాబట్టి మీరందరు రెడీనా? మీరందరు రెడీనా? రెడీగా లేకపోతే రెడీగా ఉండండి, రెడీగా లేకపోతే రెడీగా ఉండండి. ఎందుకు నేను చెప్తున్నానంటే నెగిటివ్ ఫీలింగ్స్ ఉన్నటువంటి వాళ్ళకి దూరంగా ఉండండి. నా వీడియోలో నెగిటివ్ కామెంట్స్ కూడా పెడుతున్నారు. ఎందుకు పెడుతున్నారంటే వాళ్ళకి DSC రావటం ఇష్టం లేదు, మీకు DSC రావటం ఇష్టం లేదు. DSC రావటం ఇష్టం లేకపోవడం వల్ల మీ ఇప్పుడు నా దాంట్లో ఏ విధంగా అయితే యూట్యూబ్ దాంట్లో పెడుతున్నారో, కామెంట్ బాక్స్లో పెడుతున్నారో, ఆ కామెంట్ బాక్స్లో నెగిటివ్ కామెంట్ పెడుతున్నారు, మీకు కూడా వ్యతిరేకంగా చెప్తారు. DSC రాదు, ఒకటి DSC రాదంటాడు, ఒక DSC తథ్యం అంటాడు, ఒక DSC లేట్ అవుతుంది అంటాడు. కుదరదు. DSC మార్చిలో పక్కా రాసి పెట్టుకోండి, ఇది రాసి పెట్టుకోండి. మార్చిలో మీకు సమాధానం చెప్తాను. ఇదే వీడియో మీరు డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. ఒక 4 రోజులు అటు ఇటుగా పర్టికులర్ 15వ తారీఖు అనేటటువంటి నాకు ఉన్నటువంటి సమాచారం, 15 కాబట్టి 20 లేదా 10వ తారీఖు ఆ విధంగా వస్తుంది. ఈ ఎస్సీ వర్గీకరణ అనేది కూడా మ్యాక్సిమం ఈ మంత్లోనే క్లియర్ అవడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది మిత్రులారా. కాబట్టి బాగా చదవండి. మీకు నేను మీరు బాగుపడాలనేటువంటి ఉద్దేశంతో మీకు యాప్ని, ఎస్జిటి యాప్ని కేవలం 199 రూపాయలకి అందిస్తున్నాను. 199 రూపాయలు ఎక్కడన్నా ఏమైనా వస్తుందా? 199 రూపాయలు. మీరే ఆశ్చర్యపోతున్నారు, చాలా మంది ఆశ్చర్యపోతున్నారు. సార్ ఏం సార్ 199 రూపాయలకే మీకు ఎట్లా గిట్టుతుందంటే, that is our intelligence technology.
టెక్నాలజీని యూజ్ చేసుకుంటున్నాం. టెక్నాలజీని యూజ్ చేసుకుని మీకు చాలా తక్కువ రేటుకి అందిస్తున్నాం. అదేవిధంగా అన్ని సబ్జెక్టులు ఎస్జిటిలో 9 సబ్జెక్టులు, 9 సబ్జెక్టులు 199 రూపాయలే. చూడండి, అందరూ వచ్చేసి ఎలా ఉండదు. బెండింగ్ వీడియోస్ అన్ని కూడా రేపు హిస్టరీ, జాగ్రఫీ మిగిలినటువంటి వాళ్ళు 2000, 3000, 4000, 5000 పెడుతున్నారు. వాళ్ళకంటే ఎక్కువ స్థాయిలో క్వాలిటీలో ఎక్కడ కూడా రాజీ పడము. మేము తక్కువగా ఇస్తున్నామని తక్కువ క్వాలిటీ అనేటటువంటిది ఉండదు. మీరు ఎక్కడన్నా ఏ పబ్లికేషన్లో అన్నా ఏ ఛానల్లో అన్నా మీరు 5000 10,000 చూసుకుంటే దానికంటే ధీటుగా మా యొక్క వీడియోస్, డిజిటల్ వీడియోస్ ఉంటాయి. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ కేవలం 299 రూపాయలకే అన్ని సబ్జెక్టులు అందిస్తున్నాము. ఎక్కడ కూడా ఎవరు కూడా అందించలేనటువంటి కెపాసిటీ మేము అందిస్తున్నాము. కాబట్టి మా యొక్క కెపాసిటీని, ఆ శక్తిని మీరు అంచనా వేసుకుని దాన్ని ఉపయోగించుకోండి. ఈ రోజు షెడ్యూల్ మ్యాథమెటిక్స్ జరుగుతుంది. మ్యాథమెటిక్స్ స్కూల్ నిన్నటి వరకు ఎస్జిటి జరిగింది. ఈ రోజు morning time mathematics school assistant intermediate జరుగుతుంది. అదేవిధంగా బాటనీ సెకండ్ ఇయర్ ఫిజియాలజీ అయిపోయింది, శరీర ధర్మశాస్త్రం. తర్వాత ఇప్పుడు ఈరోజు మైక్రోబయాలజీ, సూక్ష్మ జీవశాస్త్రం అనేటటువంటి కాన్సెప్ట్ ఈరోజు స్కూల్ అసిస్టెంట్ బాటనీ వాళ్ళకి జరుగుతుంది. అదేవిధంగా రేపు సండే బాటనీ ఫస్ట్ ఇయర్ జరుగుతుంది. నెక్స్ట్ 20వ తారీఖు నుండి హిస్టరీ క్లాసులు జరుగుతాయి. 25 నుండి జాగ్రఫీ క్లాసులు జరుగుతున్నాయి స్కూల్ అసిస్టెంట్లు, అదేవిధంగా ఎస్జిటి. కాబట్టి అందుకోండి ఈ ఫలాల్ని, అందుకోండి ఈ ఫలాల్ని, అందుకోండి, అందుకుని ఎదగండి. ఎదిగి ఇంతింతై ఒడ్డునింతై దానింతై నభో వీధి పైనంతై తోయిద మండలాంతై, ఈ విధంగా ఏ విధంగా ఎదిగిపోయారో ఆ విధంగా మీరందరూ కూడా ఎదగాలని నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. మనస్ఫూర్తిగా మిమ్మల్ని భగవంతుడు మీ ఎడ ఉండాలని ప్రార్థిస్తున్నాను మిత్రులారా. అదేవిధంగా మీరు ఇబ్బంది పడకూడదు, ఆర్థికంగా ఇబ్బంది పడకూడదు అనేటటువంటి ఉద్దేశంతో మీకు బుక్స్ కూడా చాలా చాలా తక్కువ రేటుకు అందిస్తున్నాం. Call to Sri Anu publication office. Thank you.